అనేసరికి ఇంక ఈ లోపు 2 అవర్స్ అయిపోవడంతో దీప స్పృహలోకి వస్తుంది. రావడంతో లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత శౌర్య అంటూ దీప కూర్చునేసరికి నాకేం కాలేదమ్మా, నీకేం కాలేదు కదా అనగాని ఏం కాలేదు, అసలు ఎవరు దీప వాళ్ళు, మీ మీద ఎందుకు అటాక్ చేశారు అని చెప్పాను కానీ నాకు తెలియదు కార్తిక్ బాబు అని చెప్పనేసరికి నాకు తెలుసు నాన్న అంటూ మాట్లాడుతుంది. నీకు తెలుసా, వాళ్ళని నువ్వు చూసావనగాని వాళ్ళు నాకు తెలియదు, జోన్ చూశాను అని చెప్పాను కానీ ఏంటి జ్యోత్స్న అని చెప్పాను కానీ అవును, రౌడీ వాళ్ళు అమ్మని కొట్టినప్పుడు జో తెల్లటి కర్చీఫ్తో అమ్మ మొహం మీద మూసివేసింది, అప్పుడే అమ్మ స్పృహ తప్పి పడిపోయింది. జో ఎందుకు అలా చేసింది నాన్న, అమ్మని ఏం చేసింది జో, ఇప్పుడు అమ్మకి ఏం కాలేదు కదా అని చెప్పనేసరికి ఏం కాలేదు అని చెప్పాను కానీ కాశీ శౌర్యం తీసుకుని ఇంటికి వెళ్ళు, మాకు చిన్న పనుంది అని చెప్పాను కానీ సరే అక్క అని ఇంకా శౌర్యను కాస్త తీసుకుని వెళ్ళిపోతాడు కాశీ. ఏంటి దీప ఏంటా పని అని చెప్పాను కానీ జ్యోత్స్న కార్తిక్ బాబు జ్యోత్స్నని ఇలాగే వదిలేస్తే కుదరదు, ఇంతకు ముందు ఒకసారి నన్ను అంతం చేయాలని ప్రయత్నించింది, ఇప్పుడు కూడా అదే చేయడానికి ప్రయత్నిస్తుంది, అస్సలు ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టద్దు కార్తిక్ బాబు అని చెప్పి ఇంకా కార్తీక్ని కాస్త తీసుకుని వెళ్ళి ఇంకా జ్యోత్స్న అంటూ బయట నుంచే పిలుస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న పైన ఎక్కడో కాఫీ తాగుతూ ఉండగా ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఒంటి మీద వలకబోసుకుంటుంది. ఏంటే అంతలా టెన్షన్ పడుతున్నావు అనగానే నీకు ఆ కేక వినిపించలేదా అనగానే నాకేమీ వినిపించలేదు అనేసరికి ఎవరొచ్చారు అనుకుంటూ బయటకు వచ్చేసరికి జ్యోత్స్న అంటూ గట్టిగా మళ్ళీ పిలవడంతో దీప గొంతులా ఉందే అని చెప్పాను కానీ దీప గొంతుకేంటి, దీప ఎక్కడికి ఎందుకు వచ్చింది, నేనే అటాక్ చేశానన్న విషయం దీపకు తెలిసిపోయిందా ఏంటి అని చెప్పనేసరికి అటాక్ చేయడం ఏంటి అనగానే దీపను అంతం చేయాలని రౌడీలతో కలిసి అటాక్ చేశాను, శౌర్యను దీపను అంతం చేయాలనుకున్నానని చెప్పాను కానీ ఎంత పని చేశావే, నీకేమైనా పిచ్చా ఏంటి, నేరుగా దీప ఇక్కడికి వచ్చిందంటే నిజం తెలిసిపోయి ఉంటుంది అని చెప్పి అనుకుంటూనే టెన్షన్ పడుతూ జ్యోత్స్న అంటూ నడి ఇంట్లోకి వచ్చి పిలుస్తుంది. కార్తీక్ను కూడా తీసుకొస్తుంది చేపట్టుకుని. ఏంటి నా ఇంటికొచ్చి గట్టిగా కేకలు వేస్తున్నావు, నా మనవరాల మీద కేకలు వేస్తున్నావు అనగానే మీ మనవరాలిని పెంచే పెంపకం ఇదేనా తాతయ్య గారు, ఒక మనిషి ప్రాణాలు తీయమని మీ మనవరాల్ని రోడ్డు మీదకి వదిలేశారా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పి సారీ ఏం మాట్లాడుతున్నావు దీప అంటూ ఇంకా దశరథ్ అంటాడు. నిజం బాబు, నిజం మాట్లాడుతున్నాను, మీ జ్యోత్స్న నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు, నాది నా కూతురు ప్రాణాలు తీయడానికి నలుగురు రౌడీలతో సహా మా మీద అటాక్ చేసింది అనగాని ఏం మాట్లాడుతున్నావు, జ్యోత్స్న నీ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించడం ఏంటి, జ్యోత్స్న గదిలోనే ఉంది కదా అని చెప్పాను కానీ అంటే నేను అబద్ధం చెప్తున్నానా, జ్యోత్స్న గదిలోనే ఉంది అని మీరు అనుకున్నారా లేక మీరు కల్లారా చూసారా, మీ జ్యోత్స్న ఏం చేస్తుందో మీకేం తెలుసమ్మా, మీకేం తెలుసు? ప్రతిసారి మమ్మల్ని అటాక్ చేస్తూనే ఉంది. ఏదో మేము చక్కగా ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయి మా పట్టికి మాకు హోటల్ బండి పెట్టుకుంటే మనుషులతో హోటల్ బండి తగల పెట్టించేసింది మీ మనవరాలు. ఆ విషయం మీకు తెలుసా తాతయ్య గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. ఏ కిందకు దిగి వస్తావా, నన్నే పైకి రమ్మంటావా అంటూ దీప గట్టిగానే మాట్లాడుతుంది. జ్యోత్స్న కిందకు రావడంతో చాచి పెట్టి కొట్టడంతో నేలనంటుకుంటుంది జ్యోత్స్న. మళ్ళీ జ్యోత్స్న జుట్టు పట్టుకుని పైకి లేపి ఆ చెంప ఈ చెంప వాయిగొట్టేసరికి నా మనవరాల్ని చంపేస్తావా ఏంటంటే, మిమ్మల్ని కూడా కొట్టడానికి వెనకాడను పారిజాతం గారు. నా జోలికి వచ్చినా నేను వదిలేసేదాన్నేమో, కానీ నా కూతురు జోలికొస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నా కూతురు ప్రాణాలు తీయడానికి మీ మనవరాలకి ఏం సంబంధం ఉంది? అసలు మీకు మనవరాలు నన్నెందుకు చంపాలనుకుంటుంది? నన్ను నా కూతుర్ని ఎందుకు చంపాలనుకుంటుంది? కార్తీక్ బాబు కోసమా? అంటే నన్ను నా కూతుర్ని చంపేస్తే కార్తీక్ బాబు నిన్ను పెళ్లి చేసుకుంటారా? ఏ కార్తీక్ బాబు, మేము చనిపోతే జ్యోత్స్నను మీరు పెళ్లి చేసుకుంటారా అని చెప్పాను. కానీ జ్యోత్స్నను నువ్వు చనిపోయినా చనిపోకపోయినా కానీ జ్యోత్స్నను మాత్రం పెళ్లి చేసుకోను. నేను శౌర్య కోసం నీ మెళ్ళో తాళి కట్టాను. శౌర్య కోసం కాకపోయినా జ్యోత్స్నను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోను. అసలు జ్యోత్స్న అంటేనే నాకు ఇష్టం ఉండదు. తన పద్ధతి అన్నా ఏమి ఇష్టం లేదు. కేవలం మా అమ్మ కోసం చేసుకోవాలనుకున్నానే తప్ప నాకు జ్యోత్స్న అంటే అస్సలు ఇష్టం లేదు అంటూ కార్తీక్ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. బావ అనగాని నోరు మూసేయ్, ఈరోజు మొదలిచ్చుకుని నువ్వు నా ఇంటి గడప తొక్కినా, నా భార్య జోలికి కానీ నా కూతురు జోలికి కానీ వచ్చినా అస్సలు వదిలిపెట్టను. నీ మీద నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి కూడా వెనకాడను జ్యోత్స్న. డబ్బు పరపతి నీకుందేమో, మా వైపు న్యాయం ఉంది. నువ్వు పంపించిన రౌడీలు పట్టుకుని నాలుగు ఉతికితే నీ పేరు బయట పెడతారు, నిన్ను తీసుకువెళ్ళి జైల్లో పెడతారు. ఇంకొక్కసారి నా భార్య జోలికి వస్తే మాత్రం మర్యాదగా ఉండదు. నా కూతురి జోలికి నా భార్య జోలికి వచ్చావంటే మాత్రం నేను అన్నది చేస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చి రాదేపా. ఇంకొక్కసారి సిగ్గు శరమున్న ఆడదైతే మన ఇంటి గడప తొక్కదు, మన ఇంటి దరిదాపుల్లో కూడా రాదు, మన ఊసుకు కూడా రాదు అంటూ మీ మనవరాలికి చెప్పండి, నాకు కాదు చెప్పడం అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త దీపను తీసుకువెళ్ళిపోతారు. వెంటనే సుమిత్ర కాస్త జ్యోత్స్న చంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి మామయ్య ఇది? ఇది అసలు మన రక్తమేనా? ఒక మనిషి ప్రాణాలు తీయడానికి వెనకాడట్లేదా? దీపది శౌర్య ప్రాణాలు తీయాలని ప్రయత్నించడం ఏంటి మామయ్య? అంటే ఒక మనిషిని ప్రేమిస్తే ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరా? కార్తీక్ కోసం దీపను శౌర్యను చంపాలనుకుంటుందా? అంటే వాళ్ళను చంపేస్తే కార్తీక్ జ్యోత్స్నను పెళ్లి చేసుకుంటాడా? ఎలా ఇదంతా చెయ్యాలనుకుంటుంది మామయ్య మీ మనవరాల్ని ఏమైనా అంటుంటే మీరు బాధపడుతున్నారు కదా, మరి మీ మనవరాలు చేసే పనులు తప్పు కాదా? ఇవి కరెక్టేనంటారా? అసలు ఇది నా కూతురేనా? నా కూతురు ఒక ప్రాణాలు తీయాలని చూస్తుందా? ఏంటండి ఇది? ఎంత మాయ చేసిందండి. నిజంగా మీరు అన్నట్టే జ్యోత్స్న గదిలో పడుకుందని అనుకున్నాను. నిజంగా నా కళ్ళతో నేను చూడలేదు. గదిలోకి వెళ్ళి చూసుంటే అప్పుడు తెలిసిపోయేదేమో. తలపోటొస్తుంది అంటే నిజంగానే తలపోటొస్తుందేమో, మారిందేమో అనుకున్నాను. ఒక మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదు అంటూ సుమిత్ర అనేసరికి, ఏంటి సుమిత్ర, దీప మాటలే నమ్ముతావా, జ్యోత్స్న మాటలు నమ్మవా అనగానే, నమ్మనత్తయ్య, జ్యోత్స్న రెండు నాలుకలదని నాకు బాగా తెలుసు. అవసరానికి ఒకలాగా, అవసరం తీరిపోయాక ఒకలాగా మాట్లాడే రకమని నాకు తెలుసు. దీప ఎప్పుడూ అబద్ధం చెప్పదు. దీపకు తెలియకుండా అస్సలు మాట్లాడదు. దీప ఏదైనా సరే సహనంగా ఊరుకుంటుంది. సహనం నశించిన తర్వాతే తిరగబడుతుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. జ్యోత్స్న, రేపటి నుంచి నువ్వు బయటికి వెళ్ళడానికి వీల్లేదు. దశరథ, జ్యోత్స్నకు ఒక్క రూపాయి కూడా పాకెట్ మనీ ఇవ్వద్దు. ఏదైనా కావాలి అంటే నువ్వో సుమిత్ర దగ్గరుండి తీసుకువెళ్ళి కొనిపెట్టి తీసుకురండి. రేపటి నుంచి రెస్టారెంట్లు కూడా నువ్వే చూసుకో దశరథ. జ్యోత్స్న సీఈఓగా ఈ రోజు నుంచి మానేస్తుంది. వెంటనే అవన్నీ లెటర్ తయారు చేయించు, సంతకం పెడతాను, నువ్వే అన్నీ చూసుకో. నెక్స్ట్ ఒక మంచి సీఈఓని తీసుకోవడానికి ఇంటర్వ్యూలు కూడా ఏర్పాటు చేయించు అని చెప్పనేసరికి సరే నాన్న అని చెప్పాను. కానీ అది కాదు తాతను కానీ చీ నోర్మి, ఇంకొకసారి నువ్వు నన్ను కన్విన్స్ చేయాలని చూస్తే మాత్రం మర్యాదగా ఉండదు. వాడింటికొచ్చి నా మీద కేకలు వేయడం ఏంటి? నువ్వు వాళ్ళని చంపడానికి ప్రయత్నించడం ఏంటి? అసలు నీకు బుద్ధుండే ఇదంతా చేస్తున్నావా? నీకింత పిచ్చేంటి? దశరథ, వెంటనే పెళ్లి సంబంధం చూసి దీన్ని వదిలించుకోకపోతే మన పరువు ఇంకా ఇంకా రోడ్డుకి ఈడుస్తుంది. కార్తీక్ ఇక్కడికి వచ్చాడు కాబట్టి సరిపోయింది. నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ నలుగురు రౌడీల్ని తీసుకుని వెళ్తే దీన్ని కాస్త తీసుకెళ్లి స్టేషన్లో పడేస్తారు అని చెప్పి ఇంకా శివన్నారాయణ కాస్త చాలా కోపంగా వెళ్ళిపోతుంది. మనుషులు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడట్లేదా జ్యోత్స్న? నీ గురించి నాకు తెలుసు. కొన్ని రోజులు, కొన్ని రోజులు ఓపిక పట్టు, నీ జాతకం మొత్తం బయటికి తీస్తాను అంటూ జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తాడు దశరథ. మరి దాసి ఎప్పుడు కోలుకుంటాడు? దశరథకు నిజం ఎప్పుడు చెప్తాడు? జ్యోత్స్న తిక్క ఎలా కుదిరిస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.